హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నిఖిలాని. Welcome back to Sri Amma Chethi Ruchulu. చిన్న చిన్న ఫంక్షన్స్లోను, బర్త్డే పార్టీస్లోను, ఎవరన్నా ఇంటికి గెస్ట్స్ వచ్చినప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్కి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అదేనండి మన స్పెషల్ బెండకాయ ఫ్రై. లంచ్ బాక్స్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టెన్ మినిట్స్లో అయిపోతుంది. బ్యాచిలర్స్ అయినా కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయ ఫ్రై అండి. మనం వీటిని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాము. వీటిని చిన్న చిన్న ముక్కల కింద తరుక్కోవాలి. బెండకాయల్ని ఈ విధంగా తీసుకుని ఈ చివరలో ఉన్న వాటిని తీసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి బెండకాయ ఫ్రైకి. బెండకాయ ముక్కల్ని ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని ఉంచుకోవాలి. ముందుగా కళాయి తీసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక పల్లీలు వేస్తున్నాము. పల్లీలు వేగనివ్వాలి. పల్లీలు వేగినాయండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేస్తున్నాను. ఈ విధంగా కట్ చేశాను నేను. హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. లంచ్ బాక్స్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టెన్ మినిట్స్లో అయిపోతుంది. బ్యాచిలర్స్ అయినా కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. బెండకాయ ఫ్రై రెడీ అండి. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాము. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.